Hi friends, welcome back to Yashwika Mehndi and vlogs. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నన్ను ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thanks for watching. So వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇదైతే చాలా అంటే చాలా మోస్ట్ requested video అండి. దేని గురించి అంటే hair గురించి. చాలా మంది నన్ను లైవ్లో అండ్ కామెంట్స్లో కూడా అడిగారు, మీ hair ఒక సీక్రెట్ ఏంటండి, ఎంత థిక్గా లాంగ్గా ఉంది కదా, మీ hair ఒక సీక్రెట్ అయితే చెప్పండి ప్లీజ్ అనేసి చాలా మంది అడిగారు. సో నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి మీ అందరికీ నేను మీ అందరితో నా hair సీక్రెట్ ఏందో షేర్ చేసుకున్నా ఈరోజు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఆల్సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.
hairకి వాడే సీక్రెట్ ప్రోడక్ట్స్ అయితే ఇవేనండి. సో మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చూడండి, ఆర్డర్ వచ్చింది ఈరోజే. సో యాక్చువల్ అవి 2 బాక్సెస్ వచ్చినాయి, మీకు చూపిద్దామని ఒకటే బాక్స్లో అయితే ప్యాక్ చేసినాను. మనకి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అనేది అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో దేంట్లో అయినా అవైలబుల్ ఉంటుంది. అండ్ నేను ఆల్ఫ్ గుడ్నెస్ రోజ్మెరీ వాటర్ అయితే purple.com నుంచి అయితే ఆర్డర్ చేసిన. సో ఇది ప్రోడక్ట్స్ అనేది నేను ఎప్పుడో ఆర్డర్ చేసిన, ఆల్మోస్ట్ నేను హాఫ్ యూజ్ చేసిన ప్రోడక్ట్స్ ఇవి. సో చూడండి, ప్యాకింగ్ చూస్తేనే అర్థమవుతుంది మీకు. నేను ఇది ఆర్డర్ చేసి ఆల్రెడీ 1 మంత్ అవుతుంది. అండ్ ఇది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉందండి నా hairకి. సో నేను వాడబట్టి ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది రిజల్ట్. చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఇమేజెస్ ఇక్కడ ప్రివ్యూ చేసినారు కదా. సో నేను కూడా అవి చూసి ఎందుకు మనం వాడకూడదు, మనం ఒకసారి ట్రై చేద్దాం అనేసి నా hairకి అయితే యూజ్ చేసిన నేను. చాలా అంటే చాలా బాగా రిజల్ట్ వచ్చింది నాకు. అండ్ ఇది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటో చూపిస్తున్నా చూడండి. స్కాల్ప్ వరకు అయితే అప్లై చేసుకోవాలి, అప్పుడే మీకు స్కాల్ప్ దాకా వెళ్ళి hair గ్రోత్ అనేది బాగుంటుంది. hair అంతా అప్లై చేసుకున్న తర్వాత స్కాల్ప్కి అయితే థిక్గా అప్లై చేయండి, అప్పుడే hair అనేది థిక్గా గ్రోత్ అవుతుంది. సో అండ్ ఓకే గైస్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను హెయిర్ ఆయిల్ ఎలా యూజ్ చేయాలనేసి. అండ్ నెక్స్ట్ చూడండి, నా hair ఎంత థిక్గా లాంగ్ అయితే ఉంది కదా. సో నా hair సీక్రెట్ ఇదే అండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎందుకు యూజ్ అవ్వదు. నేను కూడా ఫస్ట్ భయపడినా ఎట్లుంటుందో ఏందో అనేసి. అండ్ ఇది ఆల్ఫ్ గుడ్నెస్ నుంచి రోజ్మెరీ వాటర్. సో ఇది కూడా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంది. hair కూడా చాలా చాలా స్మూత్గా అయింది నా hair. చూడండి, ఇట్లా పట్టుకుంటే జారిపోతుంది అన్నట్టు థిక్ థిక్ అండ్ స్మూత్గా అయింది. ఇది కూడా hair అంతా స్ప్రే చేసుకోవచ్చు. అండ్ స్కాల్ప్కి మాత్రం థిక్గా స్ప్రే చేసుకోవడం మర్చిపోవద్దు, అప్పుడే hair గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియోలో అర్థమైందని అనుకుంటున్నాను ఎలా యూజ్ చేయాలి ఏంటనేసి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా ఇది ఎలా వాడాలో ఏంటో క్లారిటీగా చెప్పాను కదా. సో ఇదైతే పర్పుల్ నుంచి ఆర్డర్ చేశాను అండ్ ఇది మనకి మీషోలో అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఈ రెండు మాత్రం నా hairకి చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి అండ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా ఉంది. సో గైస్, మీరు కూడా ట్రై చేయండి. నా hair చూడండి ఎంత లాంగ్ అండ్ థిక్గా ఉందో. సో ఈ రెండు ప్రోడక్ట్స్ నేను యూజ్ చేయబట్టి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది. సో నాకు మంత్లీ 1-2 బాటిల్స్ అయితే పడుతున్నాయి. సో నా hair గ్రోత్ సీక్రెట్ అయితే ఇదే. నేను రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ అండ్ స్ప్రే అయితే ఇదే. అండ్ చాలా చాలా ఎఫెక్టివ్ అండ్ గ్రోత్ కూడా చాలా బాగుంది. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.